Haripriya Bhakthi channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాహువు కేతువులను ప్రధాన గ్రహాలుగా పరిగణించినప్పటికీ, వీటిని చాలా గ్రహాలుగా పరిగణించినప్పటికీ కూడా ఇవి అశుభ ఫలితాలని ఎక్కువగా ఇస్తాయట. జ్యోతిష్య శాస్త్రంలో ఈ రెండు గ్రహాలను చాలా క్రూరమైన మరియు పాపగ్రహాలుగా చెబుతారు. ప్రజల జీవితాలపైన రాహు కేతువులు ఒకే విధమైన ప్రభావాలను చూపిస్తారు. ముఖ్యంగా వ్యక్తి యొక్క జాతకంలో రాహు కేతువుల యొక్క దుష్ప్రభావాలు ఉంటే వారి భావోద్వేగాలపైన ముఖ్యంగా లోతైన ప్రభావాన్ని చూపిస్తాయి. జాతకంలో రాహు కేతువులు అశుభ స్థానాలలో ఉంటే మనకు అనేక సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాల ఆధారంగా రాహు కేతువులకు సంబంధించిన పరిహారాలు చేస్తే మన సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. అసలు రాహు కేతువులు మన జీవితంలో దుష్ప్రభావాలను చూపిస్తారు అని చెప్పే సంకేతాలు ఏమిటి, వాటిని ఎలా గుర్తించాలి అన్నది ప్రస్తుతం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన జాతకంలో రాహు కేతువులు దుష్ప్రభావాల సంకేతాలను పరిశీలిస్తే ఇంట్లో ఏదైనా పెంపుడు జంతువు లేదా పక్షి చనిపోతే రాహువు దుష్ప్రభావం మీపై ఉన్నట్లు సంకేతం. అంతేకాదు, బల్లి మీ ఇంట్లో తరచుగా మీకు కనిపిస్తూ ఉంటే లేదా చనిపోయిన పాము మీకు తరచుగా కనిపిస్తే మీపై రాహు ప్రభావం ఉన్నట్లు సంకేతం. విపరీతంగా జ్ఞాపక శక్తి తగ్గిపోయినట్లు అనిపిస్తే, సన్నిహితులతో ఎవరైనా మిమ్మల్ని మోసం చేయటానికి ప్రయత్నిస్తే మీ జాతకంలో రాహు ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది అని సంకేతం. అకస్మాత్తుగా మీ తలపై బల్లి పడినా, భుజంపై బల్లి పడినా అది రాహు యొక్క దుష్ప్రభావానికి సంకేతం. బంధువుల ద్వారా జరిగే ద్రోహాలు, ఇంట్లో పిల్లి ఏడుస్తున్న శబ్దాలు రాహు యొక్క దుష్ప్రభావాలను సూచిస్తాయి. వినికిడి లోపం వచ్చినా, శరీరంలోని కీళ్లల్లో ఆకస్మిక నొప్పులు రావటం జరిగినా కూడా రాహు కేతుల అనుకూల ప్రభావాలకు ఇది సంకేతం కావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు పెరిగి కుటుంబంలో విభేదాలు ఏర్పడితే అది కూడా రాహు కేతువుల దుష్ప్రభావానికి సంకేతం కావచ్చు. అకస్మాత్తుగా తలలో వెంట్రుకలు రాలడం జరిగితే, గోర్లు విరిగిపోతే రాహు కేతువులు అశుభ సంస్థానంలో ఉన్నారనడానికి సంకేతం. మీ పిల్లలు మీ మాట వినకుండా వ్యతిరేకిస్తే, పక్కింటి వాళ్ళు మీతో గొడవలకు పడితే ఇది కేతువు యొక్క ప్రతికూల ప్రభావానికి సంకేతం. కాబట్టి జాతకంలో రాహు కేతువుల దుష్ప్రభావాలను జాగ్రత్తగా గమనించి తదనంగా ఆ దుష్ప్రభావాల నుంచి ఉపశమనం పొందే చర్యలు చేస్తే తప్పనిసరిగా సమస్యల నుండి బయటపడతారు. మరొక విషయంతో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.